నాకు తెలిసి నాకున్నటువంటి ఎక్నాలజీ అండ్ నాలెడ్జ్ ప్రకారము మొన్న ఆంధ్రప్రదేశ్ ఎన్నికలే బొక్కబోర్లా పడ్డాయి. మిగతా అన్ని చోట్ల మీరు చెప్పినట్లు జరిగి తీరాయి. ఇంత క్రెడిబిలిటీ ఉండి ఆంధ్రప్రదేశ్ని అంచనా వేయటంలో, వేవ్ని పట్టుకోవటంలో aara mastan ఫెయిల్ అయ్యాడు అంటే నాకే నమ్మశక్యంగా లేదు. మీరు ఎట్లా బోర్లా పడ్డారు అసలు?
వాస్తవం విజయ్ గారు, వాస్తవంగా ఒక 4-5 రోజులు రిజల్ట్ వచ్చిన తర్వాత అసలు పూర్తిగా ఇబ్బందికి లోనయ్యాము. తర్వాత తెలుసుకోవాలి కదా అసలు ఎక్కడ తేడా పడ్డాం అనేది. ఆ ఉద్దేశంతో మళ్ళీ ఫీల్డ్కి వెళ్ళటము, ఫీల్డ్లో గతంలో కలిసినటువంటి ఓటర్లని తిరిగి కలవటము, అలాగే ఎక్కడెక్కడ అంటే ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి కొన్ని క్యారెక్టరిస్టిక్స్ ఉంటాయి. ఉదాహరణకి మీరు 2009 డీలిమిటేషన్ తర్వాత 9, 14, 19, 3 ఎన్నికల్లో కూడా 53 నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ ఎప్పుడు గెలవలేదు. జనసేనతో పొత్తు ఉన్నప్పుడు గెలవలేదు, జనసేనతో పొత్తు లేకుండా గెలవలేదు, రాజశేఖర రెడ్డి గారితో ఫైటింగ్లో ఎలక్షన్ జరిగినప్పుడు గెలవలేదు, రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత గెలవలేదు.
అవును,
అలా మీకు ఏ కోణంలో చూసుకున్నా కూడా 53 నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ గెలవలేదు.
ఎగ్జాక్ట్లీ.
సో అటువంటి నియోజకవర్గాల్లో ఇంత మార్పు ఎలా వచ్చింది? అలాగే 1952 భారతదేశంలో ప్రజాస్వామ్య ప్రక్రియ ప్రారంభమైన దగ్గర నుండి కూడా ఆయా నియోజకవర్గాల్లో 5,000, 6,000, 10,000 అంతకు మించి మెజార్టీలు వచ్చినటువంటి దాఖలాలు లేవన్నమాట. ఈ సుమారుగా ఈ 70 ఏళ్ల ప్రస్థానంలో అనేక రకాల రాజకీయ పరిణామాలు జరిగినాయి. అనేక మంది నేతలు నాయకత్వం వహించారు, తర్వాత పరమపదించారు, కనుమరుగైపోయారు. అయినా కూడా ఎప్పుడు కూడా కానీ ఇంత మెజార్టీలు రావడానికి వెనకాల కారణం ఏంటి అనేటువంటిది సరే ఒక పోస్ట్ మార్టం లాగా మాకు మేము చేసుకోవాలి కదా, చేసుకునేటువంటి క్రమంలో ఇవన్నీ చూసినప్పుడు ఇమీడియట్ మాకు వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ ఏంటంటే, నియోజకవర్గాలలో ఈ వాలంటీర్ వ్యవస్థ కారణంగా ప్రతి 50 కుటుంబాల మీద ఒక వాలంటీర్ యొక్క డేగ కన్ను ఉన్న కారణంగా వాళ్ళ మనసుల్లో కూటమికి ఓటు వేయాలని ఉన్నా కూడా ఈ వచ్చినటువంటి స్టాఫ్ అంటే మా స్టాఫ్ ఫీల్డ్లో వాళ్ళని ఇంటర్వ్యూ చేయడానికి వెళ్ళినటువంటి లేదంటే వాళ్ళ అభిప్రాయం కనుక్కోవడానికి వెళ్ళినటువంటి మా స్టాఫ్ని పూర్తిగా వీళ్ళు ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు ఏమో లేదా గవర్నమెంట్కి సంబంధించిన ఎంప్లాయీస్ ఏమో, ఎందుకంటే మా వాళ్ళు కూడా టక్ చేసుకొని అఫీషియల్గా ఐడి కార్డు వేసుకొని చేతిలో ట్యాబు ఇవన్నీ ఉంటాయి.
అవును.
కాబట్టి గతంలో కూడా ట్యాబులు అంటే అంతకుముందు గవర్నమెంట్లో ఉన్నటువంటి వాలంటీర్స్ వీళ్ళందరూ ట్యాబ్స్ వాడుతూ ఉంటారు కాబట్టి బహుశా వీళ్ళు కూడా వాళ్ళేనేమో అనే భావనకు ఓటర్ లోనయ్యి ఎందుకైనా మంచిది అని చెప్పి వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా చెప్పాడా అనేటువంటిది ఒక నిర్ణయానికి వచ్చాం. రెండోది ఏమైందంటే, ఎన్నికలకు ముందు రిలీజ్ చేయవలసినటువంటి ఈ డీబీటీ ఏదైతే ఉందో డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ మనీ ఎన్నికలు అయిపోయింది. మే 13 పోలింగ్ అయిన తర్వాత 15, 16 తేదీల్లో ఆ నగదు బదిలీ చేయడం జరిగింది ప్రభుత్వ సంక్షేమ పథకాలకి. ఆ టైంలో మా వాళ్ళు ఫీల్డ్లో ఉన్నారు. ఆ టైంలో మా వాళ్ళు ఫీల్డ్లో ఉన్నప్పుడు ఏమైందంటే, ఒకవేళ వీళ్ళే గవర్నమెంట్ ఏదన్నా సర్వే చేయిస్తూ మనం వైసీపీకి ఓటు వేయకపోతే డబ్బులు ఏమైనా ఆపేస్తారేమో, అనేటువంటి భ్రమకు లోనైట్టుగా కూడా మా తర్వాత పోస్ట్ పోల్ స్టడీలో అర్థమైంది. ఈ రెండు కారణాలు తప్పితే మేము ఫెయిల్ కావటానికి, ఎందుకంటే విజయ్ గారు మా మెకానిజం కానివ్వండి, మా మ్యాన్ పవర్ కానివ్వండి, మా ఆఫీస్ స్ట్రక్చర్ కానివ్వండి, అన్ని ఎలక్షన్స్కి ఒకటే, మాకేం మార్పు ఏం లేదు. మీరు అదే రోజు మేము విడుదల చేసినటువంటి తెలంగాణ ఫలితాలను కూడా మీరు గమనిస్తే తెలంగాణ ఫలితాలు విత్ పర్సంటేజ్తో సహా డాట్ మ్యాచ్ అయినాయి, మ్యాచ్ అయినాయి.
ఎగ్జాక్ట్లీ, అవును.
నేను మహబూబ్ నగర్ లాంటి పార్లమెంటు అతి స్వల్ప ఆధిక్యతతో డీకే అరుణ గారు గెలుస్తారని, మెదక్ లాంటి పార్లమెంట్లో టీఆర్ఎస్ పార్టీ మూడో స్థానంలో ఉంటుందని, సిద్దిపేట లాంటి నియోజకవర్గంలో అసెంబ్లీ కంటే గణనీయంగా ఓట్లు తగ్గి అక్కడ కూడా వెనకబడిపోతుందని టీఆర్ఎస్ లేదా బీఆర్ఎస్ ఇంత స్పష్టంగా చెప్పడం జరిగింది.
అవును.
కానీ same man power, same mechanism, same mobile app technology, same అన్నీ, ఏం మార్పు లేదండి.
కామారెడ్డిలో కూడా కేసీఆర్ గెలవడం అంత ఈజీ కాదు, ఓడిపోయేదానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుందని కూడా మీరు చెప్పారు, మీరు చాలా ఘంటాపదంగా.
చెప్పాను. తర్వాత పొజిషన్ కూడా సెకండ్ పొజిషన్లో, సెకండ్ ప్లేస్లో కేసీఆర్ గారు, థర్డ్ పొజిషన్లో రేవంత్ గారు కూడా అలా అసెంబ్లీలో చెప్పారు. నేనేమంటానంటే సేమ్ ఉన్నప్పటికి కూడా ఆంధ్రాలో ఫెయిల్ కావడానికి కేవలం ఈ ఫియర్ ఫ్యాక్టర్ పనిచేసింది. ఈ ఫియర్ ఫ్యాక్టర్ కారణంగా ఓటర్ ఓపెన్ కాలేదు అనేది మాత్రం మాకు అర్థమైందండి ఇప్పటి వరకు. అది తప్పితే ఇంక మేము శోధించడానికి మాకు ప్రత్యేకంగా వేరే కారణాలు ఏమి కనబడట్లేదు. ఓటరు భయపడ్డాడు. భయపడ్డానికి గల కారణం ఎప్పటికప్పుడు ఈ వాలంటీర్లు 50 కుటుంబాల మీద ఎప్పటికప్పుడు వాళ్ళు సూపర్వైజ్ చేస్తూ ఉన్నారు కాబట్టి ఎక్కడ తెలిసిద్దో అనేటువంటి భయానికి లోనయ్యాడు
ఓకే.
అనేది ఇప్పటి వరకు మా ఫైండింగ్.